నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అలాగే తండ్రికి ముఖ్యంగా మనం చూసుకుంటే కూతురు అంటే చాలా ఇష్టం ఉంటుంది. చిన్నప్పటి నుంచి గారాబంగా పెంచుతూ ఉంటారు. తననైతే ఒక రాణిలా అయితే తండ్రి అయితే భావిస్తూ ఉంటాడు. తన యొక్క దేవత అని చెప్పేసి, తన ఇంటి లక్ష్మీదేవి అని చెప్పేసి తండ్రి అనుకుంటూ ఉంటాడు. అటువంటి తండ్రి తన యొక్క కూతుర్ని ఉరి తీయండి అని చెప్పేసి బహిరంగంగా అయితే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళితే, ఢిల్లీలో వివాహేతర సంబంధం నేపథ్యంలో ప్రియుడితో కలిసి భర్తను హత్య చేసిన నిందితురాలు ముస్కాన్ను ఆమె యొక్క తల్లిదండ్రులు అసహించుకుంటూ ఉన్నారు. మా బిడ్డ క్షమించరాని నేరం చేసింది. సాహిల్ మాయలో పడి సౌరభ్ను కిరాతకంగా చంపింది. ఇంత దారుణానికి పాల్పడిన ఆమెకు ఉరే సరి అని చెప్పేసి ఈ విషయంలో సౌరభ్ కుటుంబానికి న్యాయం జరిగే వరకు వారి యొక్క కుటుంబానికి అండగా ఉంటామని చెప్పేసి ఆ యొక్క తల్లిదండ్రులు అయితే పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం మా యొక్క కూతురు ఎవరైతే ఉన్నారో ప్రియుడు మోజులో పడి మా యొక్క అల్లుణ్ణి అతి కిరాతకంగా ముక్కలు ముక్కలుగా నరికి చంపి ఒక డ్రమ్ములో పెట్టి అందులో సిమెంట్ వేసేసిందని చెప్పేసి నా యొక్క కూతుర్ని ఉరి తీయాలని చెప్పేసి తల్లిదండ్రులు ఇద్దరూ డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ యొక్క కేసు మనం చూసుకుంటే దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.